ప్రజల ప్రాణాలకు ప్రమాదకరంగా మారిన క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని డిమాండ్ చేస్తూ క్వారీ యాజమానుల అధికారుల తీరుకు నిర్లక్ష్యానికి నిరసనగా రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు మంగళవారం ఉదయం నిరసన దీక్ష చేపట్టారు. శానిటోరియం ఎదురుగా ఉన్న రోడ్డు సున్నంబట్టి లేఅవుట్ వద్ద ఉదయం పది గంటలకు జాతీయ జెండా పట్టుకుని కొండబాబు దీక్ష ప్రారంభించారు. స్థానిక ప్రజలు, సింహాచల నగర్లో నివసించే హిజ్రాలు తరలివచ్చి కొండబాబు దీక్షకు మద్దతు ప్రకటించారు. క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని, గోతుల్లో నీరు తోడేందుకు డ్రైనేజీ పంపింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలని, ఇటీవలే క్వారీ గోతుల్లో పడి గాయపడిన శివకోటి బుజ్జిబాబు కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని ప్లకార్డులు ప్రదర్శించారు. శాంతియుతంగా జరిగిన నిరసన దీక్షకు అన్ని వర్గాల ప్రజలు నుంచి సంపూర్ణ మద్దతు లభించింది. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ మైన్స్ చట్టం ప్రకారం తవ్విన క్వారీ గోతులను యాజమానులు పూడ్పించాలని, కానీ పూడ్చకపోవడం వల్ల ఆ గోతుల్లో పిల్లలు, పెద్దలు పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యాజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సిన మైన్స్ అధికారులు చిన్న చిన్న కేసులు పెట్టి ఊరుకుంటున్నారని మండిపడ్డారు. యాజమానులకు మానవత్వం, చీమ నెత్తురు ఉంటే కోర్టు ఆదేశాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
క్వారీ గోతులు, రోడ్లు, డంపింగ్ యార్డు.
కొండబాబు గారి నాయకత్వం.
కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం.
గారు స్లోగన్ ఏం లేదు కదా, స్లోగన్ ఏం లేదు, స్లోగన్ ఏం లేదు, మామూలుగా వెళ్ళడమే.
అని చెప్పి స్లోగన్ ఉండండి, ఉండండి ఒకసారి, ఒక్క నిమిషం ఉండండి ఒకసారి.
వారి గోతులను, వారి గోతులను, వారి గోతులను, వారి గోతులను, వారి గోతులను, వారి గోతులను
సున్నం పెట్టి తీయాలని చెప్పండి.
చెప్పండి, కాదు చెప్పండి.
వారి గోతులను
చెప్పండి బాబు గారు.
క్వారీ గోతులను, క్వారీ గోతుల్ని, క్వారీ గోతులను.
మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించిన వాళ్ళమి. మా మీద దయుంచి, మా వార్డు మీద దయుంచి మీరు తప్పకుండా రావాలి, వచ్చి మాకు ఆ సాయం చేస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి మా ఇతరులందరూ కూడా.
రైట్.
కోర్చాలి, కోర్చాలి, కోర్చాలి.
గోతుల్ని కోరి గోతుల్ని ప్రమాదంగా మారిన కోరి గోతులను ప్రమాదంగా మారిన కోరి గోతులను ప్రమాదంగా మారిన కోరి గోతులను కోరి గోతులను కోరిలో పడిపోయిన శివకోటి బుజ్జిబాబు గారికి నష్టపరిహారం చెల్లించాలి.
ఆగండి ఆగండి, చెప్తాను. చిన్న స్లోగన్, కోరి గోతులు పూడ్చాలని.
కోరి గోతులు పూడ్చాలి, కోరి గోతులు పూడ్చాలి, కోరి గోతులు పూడ్చాలి, కోరి గోతులు పూడ్చాలి,
క్వారీ గోతుల్ని పూడ్చాలి.
అందంగా ఉన్నారు వీళ్ళు కూడా.
వాళ్ళ అబ్బాయి.
ఈ ఫోటో మీరు మీ దాంట్లో ఏంటి? అందరినీ తీసి నా వాయిస్ తీసుకోండి.
ఇప్పుడు ఈనాడు మనం వెంకటరావు పెడుతున్నాం కదండి, ఈనాడు వెంకటరావు కదా, ఆయన అడుగు అదే ఫోన్ చేస్తున్నాడు. మ్యాటర్ ఈనాడేమో వెంకటరావుకి, సాక్షి ఏమో సత్యంబాబుకి, జ్యోతి సారథికి మనం పెట్టేద్దాం.
అట్లు కూడా పట్టుకున్నాము ఒకసారి. మాట్లాడకండి. రాజమండ్రి క్వారీ గోతుల్లో చాలామంది దుర్మ దుర్మరణం పాలయ్యారు. పసిపిల్లల ప్రాణాలు కూడా చాలా పోయినాయి. ఇవన్నీ కూడా హైకోర్టులో వేసి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అరవై అడుగుల రోడ్లో రోడ్డు తవ్వేసి క్వారీలు కొట్టేసుకున్నారు వీళ్ళు.
అది ఈ దారంటే వెళ్ళేటటువంటి వాళ్ళు వంద అడుగుల రోడ్డు, అరవై అడుగులు కాదు, వంద అడుగుల road, master plan road. Sivakoti Bujjibabu అన్న అబ్బాయి సింహాచల నగరం, వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళంతా వీళ్ళంతా వాళ్ళ ఫ్యామిలీ. మరి అతను ఒక డ్రైవర్గా, ఆప్టింగ్ డ్రైవర్గా, అది కూడా పర్మనెంట్ కాదు, ప్రైవేట్ లారీల మీద ఆప్టింగ్ డ్రైవర్గా ఆ రోజు డ్యూటీ చేస్తూ ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. ఆ నైట్ సమయంలో డ్యూటీ దిగి వస్తూ ఉన్న సమయంలో తనకున్నటువంటి చిన్న బైక్తో మరి వస్తూ ఉన్నప్పుడు డెబ్బై అడుగుల లోతులో బైక్తో పాటు కింద పడిపోతే ఈ రోజు నాటికి ఆ కుటుంబాన్ని పరామర్శించడం కాదు కదా, అతనికి వైద్య ఖర్చులు కానీ వాళ్ళ కుటుంబం ఏమయ్యారు అన్నది కూడా ఈ వంద అడుగుల రోడ్లో తవ్వుకున్నటువంటి క్వారీ యజమాని కనీసం పట్టించుకోలేదు. అయినప్పటికీ మేము తెలియపరిచాం. మా auto stand, Ambedkar auto stand నుంచి మరి ఆ ప్రెసిడెంటు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళారు. సింహాచల నగర్ వాళ్ళు ఫ్యామిలీ తరఫున వడ్లమూరు కోటి వాళ్ళు కూడా వెళ్ళారు. అయినప్పటికీ కూడా ఈ రోజు నాటికి సమాధానం లేదు. ఈ రోజున మేము ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం. మేము శాంతియుతంగానే మా నిరసన తెలియజేస్తున్నాం. మరి లా అండ్ ఆర్డర్ క్రియేట్ కాకూడదు అనేటటువంటి ఉద్దేశంతో మేము చేస్తున్నాం. కానీ ఇప్పటికీ కూడా మీరు దానికి సమాధానం చెప్పకపోతే నిజానికి బయట బతికి బయటపడ్డాడు కనుక మేము మాలో కనపడతా ఉన్నాడు, లేవలేని పరిస్థితుల్లో ఉన్నాడు, ఆ ఫ్యామిలీ అంతా కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి మీరు చేయకపోతే వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారం కానీ వాళ్ళ కుటుంబానికి ఏదైనా చేయకపోతే మాత్రం మీ ఇంటి ముందు తొందరలో మేము ధర్నా పెట్టే కార్యక్రమం చేస్తాం. అప్పుడు లా అండ్ ఆర్డర్ క్రియేట్ అయినా ఇంకోటైనా మే మేము బాధ్యులం కాదు. మేము ముందుగానే చెప్తున్నాం, ఈ మారుమూల ప్రాంతాల్లో క్వారీ చివర దీక్ష చేస్తున్నప్పుడు కానీ మీ ఇంటి నడిబొడ్డులో మీ ఇంటి రోడ్డు ముందు ధర్నా చేసేటటువంటి పరిస్థితి రానిచ్చుకోకుండా మీరు వెంటనే పరిష్కారం చేసేటటువంటి మార్గాన్ని చూడండి. అలాగే మైన్స్ అధికారులు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ బాధ్యత లేకుండా మీరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మాకు తెలియదు. జరిగినటువంటి ఘటన మీద విచారణ జరిపించి బాధ్యులైన వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కాబట్టి మైన్స్ ఏడీ గారు కానీ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి అందరూ కూడా వెంటనే దీని మీద చర్య తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా అక్కడ మేము ఆ ఇంటి ముందు రోడ్డు మీద ధర్నా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇక్కడ మేము ఛానల్ నుంచి హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చాం, చెత్త ఎందుకు పుడుతున్నారు. అలాగే ఏదైతే ఈ డంపింగ్ పబ్లిక్ లేఅవుట్ నుంచి వచ్చేటటువంటి సెప్టిక్ ట్యాంక్ నుంచి వచ్చేటటువంటి ఇక్కడ ఎందుకు వేస్తున్నారు, ఎవరు అనుమతి ఇచ్చారు ఇక్కడ?
అదేవిధంగా ఇక్కడ క్రషర్లు క్రషర్లే మేము ముందు వచ్చామా వాళ్ళు ముందు వచ్చామంటే జనాలు ముందు వస్తే ఏంటి వెనకొస్తే ఏంటి? క్రషర్లోంచి బూడిద తెచ్చి అందరికీ టీబీ జబ్బులు వస్తుంటే మీ మీ క్రషర్లు మా క్రషర్ల ముందు వచ్చాయా లేకపోతే మీరు ముందు వచ్చారా అంటే వెనకాల వస్తే మేము బూడిద చేసేస్తారు మేమనే. క్రషర్లు కూడా ముయ్యాలి, ఎందుకంటే ఆల్రెడీ హైకోర్టు నుంచి ఆర్డర్ ఉంది. అది అది కూడా మేమేయలేదు కానీ వేరే వాళ్ళు వేశారు, ఆర్డర్ ప్రకారంగా వెళ్ళిపోయింది. ఇళ్ళ పక్కన క్రషర్లు ఉండి ఆ దుమ్ము ధూళితో చంటి పిల్లలతో ఎవరు ఉంటారు? అదొకటి ఆ డిమాండ్లో అది కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఈ పొల్యూషన్ కంట్రోల్ చర్య తీసుకుంటే సరే, లేకపోతే వాళ్ళ మీద కూడా కోర్టుకు వెళ్తాను నేను. క్వారీలకు సంబంధించినంత వరకు మైన్స్ యాక్ట్ ప్రకారంగా తవ్విన గోతులు పూడ్చవలసినటువంటి బాధ్యత క్వారీ యాజమాన్యం మీద ఉంది. పూడిపించవలసినటువంటి బాధ్యత క్వారీ ఓనర్ల మీద ఉంది. కోట్లాది రూపాయలు సంపాదించుకొని క్వారీలు తవ్వి నల్ల బంగారాన్ని బయటకు అమ్ముకొని ఈ రోజున వదిలేసిన గోతుల్లో అనేక మంది పసిపిల్లలు పడిపోయి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. దీని మీదట గతం నుంచి నేను పోరాటం చేస్తున్నాను. రాస్తారోకోలు, ధర్నాలు, పికెటింగ్లు అనేకమైనటువంటి పోరాటాలు చేశాను. ఎన్ని పోరాటాలు చేసినప్పటికీ కూడా నిమ్మక నీరెత్తినట్లు అధికారులు, అదేవిధంగా క్వారీ యాజమాన్యం కూడా ఇదే పనిగా ఉంటే నేను పదకొ రెండు వేల పదకొండులో లోకాయుక్త కేసాను, రెండు వేల పన్నెండులో హైకోర్టు కేసా, ఆ తర్వాత రెండు వేల పదిహేడులో పిల్లేశాను. అధికారులకి పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, అంటే కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చాయి. కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్స్ కూడా ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు వీళ్ళు. అంటే ఏ విధంగా వీళ్ళు అమ్ముడుపోతున్నారు ఈ అధికారులు? అక్కడ లాయర్లు కూడా వీళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతున్నారు, మా లాయర్లు కూడా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు. ఒక ఆర్డర్ తీసుకొస్తున్నాం, ఆర్డర్ తీసుకొచ్చిన ఆర్డర్ని ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. క్రిమినల్ కేసులను పెట్టండి, ఎంతోమంది చనిపోతున్నారని చెప్పేసి ఓనర్స్ మీద అంటే ఏ మైన్స్ ఏడి అప్పుడున్నటువంటి ఏడి ఏదో చిన్న పెట్టి కేసులు పెట్టి మామ అనిపించేశాడు. ఈ క్వారీ యాజమాన్యం ఏంటంటే ఎవరైనా క్వారీ యాజమాన్యానికి సంబంధించినటువంటి ఒకడు చచ్చిపోయాడు అనుకోండి, ఒకడు చచ్చిపోయాడు అనుకోండి వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ చనిపోయే వాళ్ళ మధ్యతరగతి పేద కుటుంబాలు, ఏదో కుక్కలు పందులు జంతువులు చచ్చిపోయిన విధంగానే వీళ్ళు చూస్తున్నారు అంతే తప్ప. కానీ వీళ్ళు నిజంగా మానవత్వం ఉండి సిగ్గు సీమి నెత్తురు ఉంటే మరి చనిపోతున్న వాళ్ళకి మరి ఇంకా మళ్ళీ ఇంకో ప్రాణం నష్టపోకూడదు, ఇంకొకళ్ళకి ఎలాంటిది జరగకూడదు అనేటటువంటి ఆలోచన ఉంటే, మానవత్వం ఉంటే వీళ్ళకి ఖచ్చితంగా కోర్టు ఆదేశాలన్నా సరే ఇంప్లిమెంటేషన్ చేస్తారు. అధికారులు ఇంప్లిమెంటేషన్ చేయట్లే.
అధికారులు ఎంత కమ్ముడిపోతున్నారు వీళ్ళు. ఇక్కడ వంద అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డు అరవై కోట్లు శాంక్షన్ చేశానని చెప్పేసి అన్నగారు బుచ్చయ్య చౌదరి గారు ప్రకటించారు. మరి ఆ అరవై కోట్ల రూపాయలు ఏమయ్యాయి? ఈ వంద అడుగుల రోడ్డు ఏమైపోయింది? కాకిలి గద్దలు ఎత్తిపోయా? మూడు అడుగుల రోడ్డు ఉంది. మూడు అడుగుల రోడ్డు ఉంటే వంద అడుగుల రోడ్డు ఏమైపోయింది? ఇది కాకుండా చెత్తతో పూడ్చకూడదు అని చెప్పేసి హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, చెత్తతో పూడ్చకూడదు అని. చెత్తతో పూడ్చడమే కాదు, రాజమండ్రి నుంచి వచ్చినటువంటి పబ్లిక్ లేఅవుట్ నుంచి వచ్చినవి కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఎవడీడు అసలు ఇక్కడ పోయటానికి? కోర్టు ఆర్డర్లు కూడా తెక్కిస్తున్నారంటే వాళ్ళ మీద కేసులు వేయాల్సి ఉంటుంది. ఇక్కడ వీళ్ళ వీళ్ళని కూడా సింగర్ ఎవరన్నా వెళ్తే వాళ్ళని బెదిరిస్తున్నారు. తమాషాగా ఉంది వాళ్ళకి. నేను ఈవేళ దీక్ష చేస్తున్నాను, ఇక్కడ రోడ్డుకు సంబంధించి సరిగ్గా చేయకపోతే వాళ్ళ ఇల్లు ముందు చేస్తాను. ఇప్పుడు ఏ ఓనర్లు అయితే కోట్లు సంపాదించి ధనికులుగా నడుస్తూ ఉన్నారో, ఏ ఓనర్ వల్ల అయితే మొన్న కోరులో శివకోటి సత్ శివకోటి బుజ్జిబాబు అన్న అతను కోరులో పడిపోతే ఇప్పటికీ అతను ఇరవై మంది పైనే పడిపోతే ఒక్కడ బతికాడు, అందరూ చచ్చిపోయారు. మరి ఏంటి ఈ పద్ధతి? ఎంతకాలం ఎంతకాలం మేము పోరాటం చేయాలా? ఆ నడి రోడ్లోకి ఆ మధ్యలోకి వెళ్ళి పడుకో పడుకున్నాను ఒక రోజు రాత్రి అంతా. పడుకోవటం లేదు, కూర్చొని ఉన్నాను దెమ్మ మీద. వాళ్ళ సరిహద్దుల్లో గొడవల్లో ఒక దెమ్మ వదిలేస్తే నూట అరవై అడుగులు లోతు పది ఎకరాలు ఈదుకుంటూ వెళ్ళి మీ అందరి సమక్షంలోనే పోయి అక్కడ కూర్చున్నా. ఇరవై నాలుగు గంటలు కూర్చున్నా. నమ్మించి నన్ను బయటకు తీసుకొచ్చారు. సీఎం వస్తున్నారు, మీరు బయటికి రండి, నేను అన్నీ చేస్తామని చెప్పేసి ఈ అధికారులు అందరూ నమ్మించి బయటకు తీసుకొచ్చారు. సీఎం గారి మీద అపారమైన గౌరవం ఉంది కాబట్టి మేము చేస్తారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా నేను బయటకు వచ్చాను. మరి బయటకు వచ్చిన తర్వాత ఇంతకాలానికి కనీసం ఏ ఒక్క పని చేయలేదు. నిన్న కమిషనర్ గారు చెప్తున్నారు, నీరు తోడించడానికి ఎస్టిమేట్స్ వేయండి, నేను చేస్తానని. చాలా సంతోషం. నీరు తోడినట్టయితే ఎవరి కోరిలు వాళ్ళు పూడ్చుకుంటారు. లేదు, ఈ కోరి వానస్ ఒక మాట చెప్తున్నాను, వదిలేసామని చెప్పేసి గవర్నమెంట్ రాసి ఇచ్చేయండి, అది ఎలా పూడ్చుకోవాలో మేము చూసుకుంటాం. వదిలేసామని చెప్పేసి ఆ కోరీలన్నీ కూడా గవర్నమెంట్కి రాసి ఇచ్చేస్తే దీన్ని ఎలా పూడ్చుకోవాలో మేము చూసుకుంటాం. గవర్నమెంట్ తరఫున ఏం చేయాలన్నది మేము చూసుకుంటాం, మేము పూడ్పించుకుంటాం. ఆ లేబర్కి అందరికీ కూడా ఇల్లుకిస్తాం. అంతే తప్ప కానీ వీళ్ళు అలా తవ్వేసి కోట్లాది రూపాయలు సంపాదించుకొని వేరే వేరే వ్యాపారాలు వీళ్ళు చేసుకొని కో కోటీశ్వర్లుగా వీళ్ళుంటే ఆ అనాథలు, పేదోళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు వెళ్ళి చచ్చిపోతూ ఉంటే నిమ్మ నీరెత్తినట్టు వ్యవహారం చేస్తుంటే ఊరుకుంటామా? రెండోది, ఇక్కడ ఈ దారంటే చీకటి పడితే రావడానికి భయపడిపోతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే బ్యా బేడి బ్యాచ్ అంతా ఏంటంటే ఉంటున్నారు. అన్న పీక ఉండే వేరు చేస్తారు పోయిన సంవత్సరం ఇక్కడ. నిన్నగాక మొన్న సంక్రాంతి ముందు ఎవరిని కొట్టు చంపాడేసరి వెళ్తే ఆడెవడో తెలియదు, కోర్టులో నీటిలో తేలుతూ అక్కడికి వచ్చాడు. అంటే ఇక్కడ ఈ మూడు బెల్ల దెబ్బలాడుకున్నా కానీ కోర్టులోకి వెళ్ళి పడిపోతున్నారు. అలాగే ఇద్దరు పడిపోయి చచ్చిపోయారు. ఇది ఒక చచ్చిపోయే ఒక అడ్డాలాగా ఉంది ఇది.
ఎంతకాలం చూస్తూ కూర్చుంటామండి ప్రజా జీవితం?
మీ డిమాండ్ మీ డిమాండ్ చెప్పండి.
మా డిమాండ్ ఏంటంటే ఈ వంద అడుగుల రోడ్డు ఈ వంద అడుగుల రోడ్డు ఏదైతే ఉందో అది పూడిపించాలి.
నిరహం.
నెక్స్ట్ ఏంటంటే దెబ్బతిన్న వ్యక్తి బండితో పాటు డెబ్బై అడుగులు లోపలికి పోయాడు కాబట్టి వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి. రెండోది, ఆ వంద అడుగుల రోడ్డు ఏదైతే ఉందో అది పూడిపించి వంద అడుగుల రోడ్డు మాకు చూపించాలి ఇక్కడ. రెండోది, ఆ క్వారీ గోతులో ఉన్న నీరు బయట తోడాలి. ఆ నీరు బయట తోడిన తర్వాత ఆ ఉన్న క్వారీలు వాళ్ళు పూడ్చుకోవాలి. లేదా అలా పూడ్చలేదు అనుకోండి, క్వారీలు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమనండి. గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే గవర్నమెంటే పూడుస్తుంది. మేము ఆ డిమాండ్ వేరేగా ఉంటుంది.